బీజేపీలో చేరారు సో ఒక చిన్న ప్రశ్న బీజేపీ అనేది రాజకీయ పార్టీయా మత పార్టీయా మతాలకు సంబంధించినటువంటి అంశాన్ని ఎందుకు మాట్లాడుతుంది జై శ్రీరామ్ అంటే మతం గురించి ఎందుకు మాట్లాడద్దు ఇప్పుడు రాజకీయ పార్టీ అన్నారు మీరు ఎస్ రాజకీయ పార్టీ అన్నప్పుడు భారతదేశంలో కులాలు వర్గాలు ఉన్నాయి మతాలు ఉన్నాయి అన్నిటిని ఎత్తుకోవాలి కదా ఓన్లీ హిందుత్వవాదాన్ని ఎందుకు ఎందుకు ఎత్తుకొని ముందుకు పోతా ఉంది అన్నింటినీ ఎత్తుకుంటుంది మీరు ఒకటి గమనించాలి ఇవాళ భారతీయ జనతా పార్టీ ముస్లింల కోసం మాట్లాడుతుంది క్రిస్టియన్ల కోసం మాట్లాడుతుంది హిందువుల కోసము మాట్లాడుతుంది అయితే హిందువుల కోసం మాట్లాడినప్పుడు హిందూ మద్దతుతో పార్టీ అని మాట్లాడుతున్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముస్లింల కోసము క్రిస్టియన్ల కోసం మాట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీని మాత్రం సెక్యులర్ పార్టీ అని ఎందుకు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ హిందువుల గురించి మాట్లాడని పార్టీని సెక్యులర్ పార్టీ అని ఎట్లా మాట్లాడుతున్నారు బీజేపీ అందరి గురించి మాట్లాడితే కేవలం హిందు